గాయస్, కువైట్కి వచ్చిన తర్వాత ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. అవి అనుభవించి మనం అయితే సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఒక మోటివేషన్స్తో మీరు వర్క్ చేసుకుంటే సరే, లేదంటే చాలా కష్టము. Hi friends, welcome to Khaja motivations vlogs. Guys, ఈరోజు మన టాపిక్ ఏదిరా అంటే కువైట్లో కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. గాయస్, మీకు ఎవరైనా కానీ వీసా తీసిన తర్వాత ఇండియా నుంచి కువైట్కి వచ్చిన తర్వాత మీరు కువైట్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కఫీల్ వచ్చేసి ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడ వాళ్ళ బతాగా తీసుకొని వచ్చి మీకైతే పిలుచుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ కఫీలు రానన్ వలన ఎవరైనా రావచ్చు. సో వాళ్ళ కఫీల్ ఐడి కార్డు ఉంటుంది కాబట్టి ఆ ఐడి కార్డు తీసుకొని వచ్చి ఎవరైనా, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను ఇప్పుడు, నన్ను ఆ కఫీల్ మీ స్పాన్సర్ ఐడి కార్డు నేను తీసుకుని వచ్చి అక్కడ వచ్చి చూపించినా కూడా మీరు వచ్చేసి తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో అక్కడ వచ్చేసి మన ఎయిర్పోర్ట్లో కనీసం అంటే ఒక 4 అవర్స్ అయితే పడుతుంది అనమాట. మీకు కొత్తగా వస్తే, ఫస్ట్ టైం వస్తే కువైట్కి మీరు 4 గంటలు ఎయిర్పోర్ట్లో అయితే వెయిట్ చేయాలా. దాని తర్వాత ఇంకోటి ఏమరా అంటే అక్కడి నుంచి మీకు పిలుచుకొని వచ్చిన తర్వాత మీకు ఒక రూమ్ అనేది ఇస్తారు. ఆ రూమ్ అనేది చూపించేస్తారు. మీకు Kuwait civil ID plus licence వచ్చేంత వరకు చాలా తక్కువగా అయితే ఉంటాయి డ్యూటీలు. దాని తర్వాతే మళ్ళీ మీకు మొత్తం అంతా స్టార్ట్ అవుతాయి అన్నమాట డ్యూటీలు. సో ఇక్కడ చాలామంది వచ్చేసి ఏమనుకుంటారు అంటే, అరే ఈరోజు వచ్చేసినాం లేరా, రేపు సంపాదించేస్తాం, మన్నాడు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక 2 ఇయర్స్ అయితే అగ్రిమెంట్ అయితే ఉంటుంది. ఆ అగ్రిమెంట్ అయిపోయేంత వరకు మీరైతే తప్పనిసరిగా అయితే ఇక్కడ అనేది వర్క్ అయితే చేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఎవరైనా కానీ వస్తానే ఇంకా బయట వెళ్ళిపోదాంలే, వాళ్ళకి కొట్లాడదాము, వాళ్ళతో ఇది చేద్దాము అని చెప్పేసి అనుకోవచ్చు. బట్ అయితే అలాగేంటివి జరగవు. ఒక 2 ఇయర్స్ వరకు అయితే మీరు ఖచ్చితంగా వర్క్ చెయ్యాలా. వాళ్ళు ఏది చెప్పినా కూడా మీరు ఖచ్చితంగా అది వినాలన్నమాట. లేదంటే వాళ్ళకి మీరు అగేనెస్ట్గా వాళ్ళకి ఏదైనా గొడవలు పెట్టుకోవడము, వాళ్ళు చెప్పిండే పని చేయకుండా ఉండడము అలా చేశారనుకోండి, అది మీరే ప్రాబ్లమ్స్లో పడతారు. సో ఇంకోటి ఏమరా అంటే, ఇది నాది రెండో ఛానల్, మీకు అందరికీ తెలిసిండేదే. సో ఫస్ట్ ఛానల్ వచ్చేసి నాది వచ్చేసి ఖాజా కువైట్ వ్లాగ్స్. ఇది వచ్చేసి రీసెంట్లీ అయితే ఓపెన్ అయితే చేశాను, ఖాజా మోటివేషన్స్ వ్లాగ్ అని చెప్పేసి. దాని తర్వాత మీరు ఇంకోటి ఏమరా అంటే, ఇక్కడ మీ హౌస్లో ఎన్ని కార్స్ ఉంటాయో తెలియదు. ఆ హౌస్లో ఉండే కార్స్ మొత్తం అంతా డైలీ టు డైలీ అయితే మీరైతే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. సో దాని తర్వాత మీకు ఏం డ్యూటీలు ఉంటాయో దాన్ని బట్టి అయితే మీరు అయితే వర్క్ కూడా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. So for example school duties ఉండొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ మేడం డ్యూటీలు ఉండొచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా మళ్ళీ ఎక్కడైనా మజరా డ్యూటీలు అయినా ఉండొచ్చు. సో అలాంటివి అయితే ఉంటాయి మీకు ఖచ్చితంగా. సో మీరు గాయస్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ రాకముందే మీరు వచ్చేసి ఒకటికి 100 సార్లు అయితే ఆలోచించుకొని అయితే రండి. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం బాధపడుతున్నాము ఇలాగా అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఎవరు చూసే వాళ్ళంటూ ఉండరు. మన వర్క్, మన కఫీల్ చెప్పిన మాటలు అవి వినుకొని మనం అయితే ఇంకా వర్క్ అయితే చేసుకోవాల్సి వస్తుంది గాయస్. సో తప్పనిసరిగా అయితే మీరు ఆలోచించుకుంటూ అయితే రండి. ఇంకోటి ఫర్ ఎగ్జాంపుల్ ఏదరా అంటే చాలామంది వచ్చేసి మొన్న రీసెంట్లీ ఒక దీంట్లో నేను చూశాను ఒక వీడియోలో, అందరూ కూడా ఎలాగంటే అలాగా మిస్బిహేవ్గా కువైట్కి వచ్చేయచ్చు లేరా, ఎంజాయ్ చేసేయచ్చు లేరా అని చెప్పేసి ఆలోచనతో వస్తారు. సో చాలా వరకు మన ఫ్యామిలీ కోసమే వస్తామన్నమాట. మనం ఇండియా మన దేశాన్ని వదిలి మనం వచ్చేసి ఒక గల్ఫ్ దేశానికి వస్తున్నాం రా అంటే మన ఫ్యామిలీ కోసమే వస్తాము. మన ఫ్యామిలీ కోసం మనం మోటివేషన్స్తో వర్క్ చేసుకొని మన ఇంటికాల మన ఫ్యామిలీ వాళ్ళు బాగుండాలిరా, మన పిల్లలు బాగుండాలి, మన ఫ్యామిలీ వాళ్ళు బాగుండాలి, పక్కింటి వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మేమే ఎలా బతుకుతున్నాము అని చెప్పేసి మోటివేషన్స్తో వచ్చి చాలామంది వర్క్ చేసుకునే వాళ్ళు అయితే చేసుకుంటున్నారు గాయస్. సో ఇంకోటి కొంతమంది వచ్చేసి కువైట్కి వచ్చి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఆలోచనలతో వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఆ అవస్థలు పడే కంటే మీరు వచ్చేసి ఒకటికి 100 సార్లు అయితే ఆలోచించుకొని అయితే రాండి గాయస్. సో ఇంకోటి ఏమరా అంటే నేను చెప్పిన విషయం, చెప్పాల్సిన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీ కఫీల్గా అయితే మాత్రం మీరు రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిండే మాటలు అయితే మైండ్లో పెట్టుకొని, వచ్చిన కొత్తలో మీకు అరబీ రాదు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంగ్లీష్ ఏమైనా కొంచెం కొంచెం వచ్చు, సో దాని తర్వాత మీరు ఇంగ్లీష్తో మేనేజ్ చేసి ఒక 6 మంత్స్ వరకు, ఒక 5 మంత్స్ వరకు మీకైతే అరబీ అనేది రాదు. సో దాని తర్వాత మీరు ఆటోమేటిక్లీ అదే వచ్చేస్తుంది అనమాట. మీకు మాట్లాడడం వల్ల, మేడం వాళ్ళతో, ఇక్కడ కఫీల్ వాళ్ళతో, పిల్లలు ఉంటారు హౌస్లో, వాళ్ళతో మాట్లాడే దాంట్లో ప్రతి ఒక్కటి కూడా మీకు ఆటోమేటిక్లీ ఇంకా అరబీ అనేది వస్తుంది. సో గాయస్, నేను చెప్పాలనుకునే విషయము ఇదే అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే మన పాత ఛానల్ కూడా ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి, అందులో కూడా నేనైతే వీడియోస్లు అయితే పెట్టాను. ఇది వచ్చేసి ముఖ్యంగా కువైట్కి కొత్తగా రావాలి అనుకుంటున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది గాయస్. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి, నేను వచ్చేసి దాని గురించి నేను వీడియో పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. సో వన్స్ మోర్ నేనేం అనుకుంటున్నానంటే ఈ వీడియోకి లైక్ చేయండి, సో అలాగే షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.